Hi everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు సినీ విశేషాలు, పొలిటికల్ విశేషాలు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయన- ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే sir.
నమస్తే.
Sir, triple R good bye అని మనకు ఒక పోస్ట్ చూసాం. ఏంటి, దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
యా, ఇది నేను కూడా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే వేరే వాళ్ళు మన ఛానల్ లాంటి వాళ్ళు చెప్తే నమ్మకపోవచ్చు, ఎందుకంటే మనకి సెన్సేషన్ కావాలని చెప్పచ్చు. కానీ తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే ఛానల్స్ నిత్యము ఆయన ఏ ఛానల్ అయితే మాట్లాడుతుంటాడో ఆ ఛానలే నిన్న రఘురామ రాజకీయాలు గుడ్ బై అని పెట్టింది. ఇంకా దాన్ని అందుకొని తెలుగుదేశం ఇతర తెలుగుదేశం మీడియా కూడా పెట్టారు. కానీ ఆయన నోట్లో నుంచి ఆయన నేను రాజకీయాలు గుడ్ బై అని చెప్పలేదు. కానీ ఆయన ఆ ఇంటర్వ్యూలో, వీళ్ళు తెలుగుదేశం మీడియా పెట్టిన ఇంటర్వ్యూలో ఆయన క్లియర్గా ఏం చెప్తున్నాడంటే, నాకు ఎవరూ సీట్ ఇవ్వలేదు, నాకు ఏ రాజకీయ పార్టీ కూడా నన్ను ఓన్ చేసుకోలేదు, దానికి కారణం నేను వాళ్ళ పార్టీలో సభ్యుడు కాదంట అని సెటైర్లు కూడా వేశాడు. నేను రాజకీయాల్లో గత కొంతకాలంగా జగన్కి వ్యతిరేకంగా, ఒక ఆయన భాషలో ఒక నియంత అయిన జగన్కి వ్యతిరేకంగా నేను ఒక్కడే పోరాడుతున్నాను, ఎవరు పోరాటలేదు. ఇప్పుడు ఈ కూటమి ఇచ్చిన క్యాండిడేట్లు నన్ను నాకు కాదని వేరే వాళ్ళకి ఇస్తున్నారు కదా, కొత్త వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా నాలాగా కనీసం ఒక గొంతెత్తి ఒక మాట అన్నారా జగన్ని అని ఉంటే నేను అసలు కంప్లీట్గా రాజకీయాల నుంచి విరమిస్తాను అని కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే క్లియర్గా ఏంటంటే రఘురామకృష్ణరాజు పరిస్థితి చాలామంది చెప్తున్నట్టు రొంటికి చెడ్డ రేవడని, లేకపోతే యూజ్ అండ్ త్రో అని ఇలా రకరకాలు అంటున్నారు. నిజానికి ఆయన్ని ఎవరూ కూడా ఉపయోగించుకోలేదు, ఆయనే ఉపయోగపడ్డాడు వాళ్ళకి. సో ఆయన వెళ్ళి ఇప్పుడు చంద్రబాబు వెళ్ళి రఘురామకృష్ణరాజు నువ్వు వచ్చి నాకు ఉపయోగపడు, జగన్ని తిట్టాను అని ఎప్పుడైనా అడిగాడా? అడగలేదు. ఆయన కోసమే ఆయన వచ్చాడు తప్ప ఆయన చెప్తున్నది ప్రజల కోసం అని. ప్రజల కోసం ఎంపీగా నువ్వేం చేయాలి? ప్రజల కోసం నీ నియోజకవర్గంలో వెళ్ళి డెవలప్మెంట్ చేయాలి. అప్పుడు నువ్వు అరెస్ట్ అయినా నువ్వు హీరో అవుతావు. సో అరెస్ట్కు భయపడి ఢిల్లీలోనూ హైదరాబాద్లో కూర్చొని మాట్లాడడం ప్రజల కోసం ఎలా అవుతుంది? ఏ ప్రజల కోసం మాట్లాడాడు? నువ్వు నీ ఫస్ట్ బాధ్యత ఎంపీగా ఫస్ట్ కనీస బాధ్యత ఏంటంటే ఆ నర్సాపురం నియోజకవర్గ ప్రజల కోసం నువ్వు చేయడమే నీ బాధ్యత. అది వదిలేసి, ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ వదిలేసి ప్రతి ఒక్కడు ఏంటంటే ప్రజల కోసం అని చెప్తుంటారు. మేము ఒక్కొక్కసారి అనుకునే వాళ్ళం ప్రజలంటే ఎవరు అని. ఒక్కొక్కసారి ప్రజలంటే నువ్వు, ఒక్కొక్కసారి ప్రజలంటే నేనే. ప్రజలే తేలుస్తారు అన్నాను అనుకో, అంటే నేను తేలుస్తానని. ప్రజలు అమాయకులు అన్నాను అనుకో, నువ్వు అన్నమాట, నేను కాదు, నేను తెలివైన వాడిని, నువ్వు అమాయకులు. అంటే నేను కాని వాళ్ళందరూ ఒక్కొక్కసారి ప్రజలు, ఒక్కొక్కసారి నేను మాత్రమే ప్రజల్ని. కాబట్టి మనకి ఎలా కావాలంటే అలా మాట్లాడుతుంటారు రాజకీయ నాయకులు, ప్రజల మీద చేస్తారు. ఏ రాజకీయ నాయకుడికి ప్రజల మీద ఏం ప్రేమ లేదు.
రఘురామకృష్ణరాజు కూడా ప్రజల మీద ప్రేమ లేదు. అంత ప్రేమ ఉంటే అతను వెళ్ళి అక్కడ ఫైట్ చేసేవాడు. ఆ క్రమంలో జగన్ అరెస్ట్ చేస్తే ఇతనికి పేరు వచ్చేది కదా, హీరో అయిపోయాడు కదా. ప్రజల కోసం నేను ప్రజలు పనిచేస్తుంటే అరెస్ట్ చేశారు ఒక ఎంపీని అని ఉండేది కదా. అది చేయకుండా నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు అని ఇతను చెప్పడం తప్ప దానికి కూడా ఏం ఆధారం లేదు. అతను చంపడానికి ట్రై చేయడం, ఒక సిఐడి లాంటిది ఒక ఎంపీని చంపే పరిస్థితి ఎక్కడా ఉండదు. సో టార్చర్ చేశారని చెప్తున్నారు. అది కూడా ఇప్పటివరకు ఇక్కడ కోర్టులోనే చెప్పాడు కదా, కోర్టు కూడా దాని మీద ఇక్కడ మిలిటరీ ఆఫీస్ మిలిటరీ హాస్పిటల్ కూడా పంపించింది కూడా, అది కూడా ఏం తెలియదు. ఇదేంటంటే నేను ఒక వీరోచితమైన పోరాటం చేస్తున్నాను అని చూపించుకోవడం తప్ప ఎక్కడ కన్విన్సింగ్గా వీరోచితమైన పోరాటం అయితే కనిపించట్లేదు. వీరోచితమైన పోరాటం అంటే ఈ ట్యూబుల్లో కూర్చొని మాట్లాడడం కాదు, రచ్చబండ అనే ప్రోగ్రాం పెట్టి జగన్ మీద రోజు ఏదో మాట్లాడడం కాదు. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల నియోజకవర్గంలోకి వెళ్ళాలి, అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి, అట్లాగే సంక్షేమ కార్యక్రమాలు సరిగా అమలవుతున్నాయి చూడాలి. దాని తర్వాత వాళ్ళకి నిత్యం ఏదో ఒక సమస్య ఉంటుంది ప్రజలకి, సో ఆ సమస్యల్ని సాల్వ్ చేయాలి. ఇది ఒక ప్రజాప్రతినిధి చేయాల్సింది. దాంతోపాటు పార్లమెంట్లో తన నియోజకవర్గ సమస్యల మీద అక్కడ మాట్లాడాలి. ఇవి ఏవీ చేయకుండా జగన్ని తిట్టడమే ఇతని కార్యక్రమం తప్ప ఇంకేం లేదు. నిజంగా కానీ తను ప్రజల కోసం చేస్తుంటే ఇప్పుడు ఎందుకు ఇండిపెండెంట్గా పోటీ చేయకూడదు? అందరూ అడిగే ప్రశ్న ఇది. అసలు నువ్వు ఎందుకు దేబరిస్తున్నావు, వాడివ్వలేదు సీటు వీడివ్వలేదు అని ఎందుకు ఆక్రోశిస్తున్నావు, బాధపడుతున్నావు? ధైర్యంగా వెళ్ళి ఇండిపెండెంట్గా పోటీ చేయి. గతంలో కూడా చెప్పావుగా జగన్ వల్ల నేనేం గెలవలేదు, నా వల్లే నేను గెలిచాను అంటున్నావు కదా. మరి ఇప్పుడైతే జగన్ మీద అప్పుడే నువ్వు ఎవరికి పెద్దగా తెలీదు, ఇప్పుడైతే నువ్వు వెరీ పాపులర్ ఫిగరు, జగన్ మీద వీరోచితమైన పోరాటాలు చేసావు. నువ్వు ఇప్పుడు ఎందుకు పోయి నిలబడి గెలవలేకపోతున్నావు? ఎందుకు ఆ ధైర్యం లేదు? అంటే ప్రజల్లో నీకు ఎందుకు లేదు? అవతలేమో అతను ఒక అనామకుడిని బీజేపీ పెట్టారని చెప్తున్నావు, మరి అట్లాంటప్పుడు నీకు గెలిచే ఛాన్స్ ఉంది కదా. ఉమాబాలకు కూడా అంత వైసీపీ ఆమెకు కూడా అంత ఏం లేదు అక్కడ. మరి ఎందుకు ధైర్యం చేయలేకపోతున్నాడు రఘురామకృష్ణరాజు అనేది పెద్ద ప్రశ్న. రెండవది, చంద్రబాబుకి చంద్రబాబు అడగకపోయినా చంద్రబాబుకి తెలుగుదేశానికి ఓవరాల్గా కూటమికి బ్రహ్మాండంగా ఉపయోగపడ్డాడు. ఈయన ఉపయోగపడినట్టు ఇంకే సింగిల్ ఇండివిజువల్ కూడా ఉపయోగపడలేదు. సో ఆ రకంగా ఉపయోగపడినప్పుడు నైతిక బాధ్యత ఎవరిది? చంద్రబాబుది, సీట్ ఇవ్వాల్సింది. ఆయన అక్కడ ఎందుకు సీట్ ఇవ్వలేదు? ఎందుకంటే ఇది బీజేపీ అడుగుతుందనే సీట్ ఇవ్వలేదు అంటున్నారు. నిజంగా యాక్చువల్గా మనకి తెలిసిన సమాచారం ఏంటంటే రఘురామకృష్ణరాజు తెలుగుదేశంలో చేరతానని చెప్పినప్పుడు చంద్రబాబు ఆపాడని, నువ్వు ఆగు, ఈ సీటు బీజేపీకి వెళ్తుంది, అందువల్ల నువ్వు బీజేపీలో చేరితే నీకు బీజేపీ సీట్ ఇస్తుందని చెప్పాడు. అందువల్ల రఘురామకృష్ణరాజు వెయిట్ చేస్తున్నాడు. బీజేపీలో చేరాలంటే వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ రావాలి కదా, అందుకని చేరలేదు. సో ఇప్పుడు రఘు ఈ బాధ్యత ఎవరిది? బీజేపీలో సీటు ఇప్పించే బాధ్యత చంద్రబాబు. చంద్రబాబు బీజేపీ వాళ్ళు ఈ సీటు అడిగినప్పుడు ఈ సీటు రఘురామకృష్ణరాజు కని నేను అనుకుంటున్నాను, మీరు అడుగుతున్నారు కాబట్టి మీరైనా ఆయనకి ఇవ్వండి, మీ పార్టీలో చేరడానికి ఆయనకు అభ్యంతరం లేదు ఆయన ఏం చెప్పుండొచ్చు కదా. పోనీ బీజేపీ ఏమన్నా ప్రతి చోట పార్టీలో పనిచేసిన వాళ్ళకే ఇచ్చిందా? పనిచేయని వాళ్ళకంతా ఇచ్చింది. ఒక్క ఈ నర్సాపురం తప్ప మిగతా ఐదు నియోజకవర్గాలు కూడా నిలబడిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళే. సీఎం రమేష్ కావచ్చు, పురంధేశ్వరి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు తప్ప బీజేపీలో ఇన్హరెంట్గా బీజేపీలో ఆర్గానిక్గా ఎదిగిన లీడర్స్ అయితే కాదు. మరి అంటప్పుడు రఘురామకృష్ణరాజుకి ఎందుకు బీజేపీ ఇవ్వలేదు? ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, జగన్ ఆపిచ్చాడు అని చెప్తున్నాడు. అంటే చంద్రబాబు బీజేపీలో చం చెప్పినా కూడా, బీజేపీకి చెప్పినా కూడా చంద్రబాబు మాట బీజేపీ కేర్ చేయకుండా జగన్ మాట కేర్ చేసింది. అంటే అప్పుడు కూటమిలో కూటమి ఎందుకు ఉన్నట్టు? ఇంకా చంద్రబాబు మాట వినక వినకుండా జగన్ మాట వింటే జగన్ కూటమికి ప్రత్యర్థి. మరి చంద్రబాబుకి బీజేపీలో వాయిస్ లేకుండా జగన్కి వాయిస్ ఉందంటే అర్థమేమి? కూటమికి డ్యామేజ్ కదా. మరి అది ఆయన ఎట్లా ఓపెన్గా చెప్పాడు ఆ విషయాన్ని? సో ఇది రెండో ప్రశ్న. ఇక మూడో ప్రశ్న ఏంటంటే, రఘురామకృష్ణరాజు అడిగే ప్రశ్నల్లో న్యాయం ఉంది. ఏం న్యాయం ఉందంటే, బీజేపీ ఎందుకు ఇవ్వట్లేదని బీజేపీ నాయకులు చెప్తున్నారంటే ఆయన మా పార్టీ సభ్యుడు కాదు కాబట్టి ఇవ్వలేదు అంటున్నారు. కానీ పార్టీ సభ్యుడు కాని వరప్రసాద్ గూడూరు ఎమ్మెల్యే అతను తీసుకెళ్ళి మార్నింగ్ చేరాడు, ఈవినింగ్ అంతా తిరుపతి ఎంపీకి ఇచ్చారు. ఇక్కడ మాధవీలత ఆమె అసలు పార్టీ సభ్యురాలే కాదు, ముందే ఆమె అనౌన్స్ చేసుకునింది నేను క్యాండిడేట్ అని, ఆమెకి ఇచ్చినాక మళ్ళీ పార్టీ సభ్యురాలైంది. సో ఇలాగా బోల్డ్ ఎగ్జాంపుల్స్ మనం దేశవ్యాప్తంగా చూపించవచ్చు. ఎవరు బీజేపీ సభ్యులు కాని కంగనా రనౌత్ ఫర్ ఎగ్జాంపుల్ ఆమెకి ఇచ్చారు ఎంపీగా. అలాగా రఘురామకృష్ణరాజుకి ఇవ్వదలుచుకుంటే అది కారణం కాదు, అది ఆయన ప్రశ్నిస్తున్నాడు. సో అదే ప్రశ్న చంద్రబాబును కూడా వేశాడు ఆయన. చంద్రబాబు నమ్ముకున్న నాకే టికెట్ ఇవ్వకపోతే పోలవరం కడతాడా, లేకపోతే స్టేట్కి సంబంధించి ఏదన్నా హెల్ప్ తీసుకురాగలుగుతాడా అనేది ఆయన ప్రశ్నించాడు. అది కూడా రైట్ క్వశ్చన్. ఎందుకంటే చంద్రబాబు తను నమ్ముకున్నాడే నమ్ముకున్న అతనికే ఇవ్వలేకపోతే నిజంగా కూడా ఏం చేయలేడని. కానీ ఆ తర్వాత మరి ఏం జరిగిందో రఘురామకృష్ణరాజుకి చంద్రబాబు మధ్య ఏమైనా జరిగిందా, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు ఆయన ఏమన్నా ఇబ్బంది పెట్టారా ఫోన్ కాల్స్ చేసి, ఎందుకంటే నువ్వు తెలుగుదేశం మీద కూడా ఇలా మాట్లాడతావు, నీ నోటిదోల వల్లే నీకు ఇవ్వలేదు అన్న ఇది కూడా చాలా చోట్ల వచ్చాయి. అందువల్ల ఆయన నిన్న ఏం చేస్తున్నాడంటే చంద్రబాబును ఆకాశానికి ఎత్తున్నాడు. ఆయన గొప్ప నాయకుడు, ఆయన సీఎం కావడం కోసం నేను చేశాను అంటున్నాడు. అంటే ఇంకా హోప్ ఉందా ఆయనకి అనేది ఒక డౌటు. అంటే ఇంకా ఏమన్నా చంద్రబాబు ఎక్కడో చోట అకామిడేట్ చేస్తాడా ఇంకా, ఎందుకంటే టైం ఉంది కాబట్టి, సో ఎక్కడైనా అకామిడేట్ చేస్తాడా అన్న హోప్ కూడా ఉందేమో అనిపిస్తుంది. కానీ ఆ హోప్ ఉంటే మరి తెలుగుదేశం మీడియానే ఈ టైటిల్ ఎందుకు పెట్టింది అంటే తెలుగుదేశం మీడియా ఆయన చెప్పకుండానే ఇతను గుడ్ బై కొట్టేస్తాడని జనాలు నమ్మించడానికి ట్రై చేస్తుందా? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోయినాయి. అంటే రఘురామకృష్ణరాజు ఆయన ప్రొఫెసర్ నాగేశ్వర గారు చెప్పినట్టుగా ఒక వ్యక్తి కాకుండా ఒక ఐడియా అయిపోయాడు. ఆ ఐడియా ఏంటంటే జగన్కి వ్యతిరేకమైన ఐడియా. అందువల్ల ఇప్పుడు రఘురామకృష్ణరాజు అనేక ప్రశ్నల్ని జనం ముందుకు తీసుకొచ్చాడు. సో దీనికి ఆన్సర్లు అయితే ప్రస్తుతానికి లేవు, క్వశ్చన్లుగానే మిగిలిపోతున్నాయి.
Thank you sir. Thank you.